ఎమ్మెల్సీ కవిత గారిని బీఆర్ఎస్ నుంచి సస్పెండ్ చేసిన తర్వాత ఈరోజు ఆవిడ తొలిసారి మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగానే బీఆర్ఎస్ పార్టీకి దాంతోపాటు ఎమ్మెల్సీ పదవి కూడా ఆవిడ రాజీనామా చేశారు. ఆవిడ రాజీనామా పట్ల అసలు జాగృతి శ్రేణులు ఎలా స్పందిస్తారని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం సూర్యాపేట జిల్లా నుంచి కృష్ణవేణి గారు, ఆ జిల్లా జాగృతి అధ్యక్షురాలు గారు మనతో ఉన్నారు. ఆవిడ అడిగి తెలుసుకుందాం. మేడం, రాజీనామాను ఎలా చూస్తారు?
రాజీనామా అంటే ఇప్పుడు అక్కకు కవితక్క గారిని ఒక మాట అడిగి ఉండాల్సింది, వాళ్ళు సంజాయిషి అడిగి ఉండాల్సింది. అది తప్ప ఇంకా అక్క దేనికైనా సిద్ధమని అన్నారు కాబట్టి ఓకే, ఏదేమైనప్పటికీ ఆమె ఒక ఫైటర్ కూతురు, ఆమెకు ఈ సమస్యలు అనేది చాలా సాధారణమైన విషయమే. ఇంకొకటి ఏంటంటే కవితక్క గారు జాగృతి పేరు మీద గ్రామ గ్రామాల్లో క్షేత్రస్థాయిలో నుంచి ఆమె అందరికీ తెలిసిన వ్యక్తి. ఆమె ఏ సమస్యను ఎత్తుకున్నా ఆ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు ఆమె దాన్ని విడిచిపెట్టరు. కాబట్టి జాగృతిలో ఉన్న వాళ్ళందరూ కూడా అక్క ఏ నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయానికి కట్టుబడి అక్కతో పాటు ఉండడానికి, ఒక సైనికుల లెక్క పని చేయడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాం.
అయితే ఉద్యమం నుంచి పుట్టిన పార్టీ బీఆర్ఎస్, అందరూ అంతిమంగా కేసీఆర్ గారి వైపే ఉంటారు. కేసీఆర్ గారు చెప్పిన మాటలోనే నిన్నటి వరకు అయినా జాగృతి నడిచింది. మరి ఈ రోజు నుంచి మీరు కేసీఆర్ సార్ వైపా లేదంటే కవిత గారి వైపు?
కవిత గారి వైపే. ఎందుకనంటే కవితక్క గారు 18 సంవత్సరాలుగా తెలంగాణ యొక్క సంస్కృతిని, సాంప్రదాయాలను, మరీ ముఖ్యంగా ఆత్మగౌరవాన్ని ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పారు. ఇంకొకటి మహిళలకు సంబంధించి, వృద్ధులకు సంబంధించి ఏ సమస్య ఉన్నప్పటికీ ఆమె ముందు వరుసలో ఉండి పోరాటం చేస్తున్న ఫైటర్ ఆమె. ఇంకోటి ఈ మధ్యనే బీసీలకు సంబంధించి 42% రిజర్వేషన్ కావాలని కూడా చాలా పోరాటం చేస్తున్నారు. ఏ సమస్యలనైనా ఖచ్చితంగా సాల్వ్ చేయగల శక్తి ఆమెకు మాత్రమే ఉంది. కాబట్టి కవితక్క గారు ఏ నిర్ణయం తీసుకున్నా ఆమె వెంటే మేము ఆమెతో పాటే.
అయితే కవిత గారు చెప్పిన దాంట్లో హరీష్ రావు గారు ట్రబుల్ షూటర్ కాదు, ఆయన ట్రబుల్ క్రియేటర్ అన్నారు. ఆ మాటలతో మీరు ఏకీభవిస్తారు?
కవిత గారికి హరీష్ రావు గారికి ఉన్న అనుబంధం ఇప్పటిది కాదండి. వాళ్ళు ఎప్పటి నుంచో వాళ్ళు తెలిసిన వ్యక్తులు. వారి గురించి అక్కకు తెలిసే ఉంటుంది కదా ఖచ్చితంగా. కాబట్టి అక్క ఏం చెప్తే దానికే మేము ఏకీభవిస్తాం.
అంతిమంగా ఇప్పుడు బీఆర్ఎస్లో చాలామంది ఇందాక మేడం గారు చెప్పినట్టు సోషల్ మీడియాలో ఆవిడని టార్గెట్ చేశారు. సోషల్ మీడియాలో తెలిసి తెలియని చిన్నపిల్లలు చాలామంది పోస్టులు పెడుతున్నారు. వాళ్ళకి మీరు చెప్పే సలహా ఏంటి?
సోషల్ మీడియా అనేది సొసైటీని నడిపించే 4 స్తంభాలలో ఒక కీలకమైన స్తంభం. అటువంటప్పుడు మీరు నిజాలు తెలుసుకోండి. ఎవరి మీద కూడా అనుచిత వ్యాఖ్యలు చేయొద్దు. ఎందుకనంటే ఒక్కొక్కరు ఈ స్థాయికి ఎదగడానికి చాలా కృషి చేసి ఉంటారు కదా. అలాంటప్పుడు మీరు రాసే చిన్న చిన్న రాతలు కూడా వాళ్ళకి ఎంతో మనోవేదన కలిగిస్తాయి. కాబట్టి ఖచ్చితంగా నిజానిజాలు తెలుసుకొని రాయాలని నేను మనవి చేస్తున్నా. ఇంకొకటి, మహిళల గురించి రాసేటప్పుడు కొంచెం చాలా జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరిస్తే బాగుంటుంది అనేది నా సూచన.
మహిళల గురించి మాట్లాడారు కాబట్టి జాగృతి అంటే ఎక్కువ గుర్తొచ్చేది బతుకమ్మ పండుగ. ఈసారి మేడం గారు కూడా ఇంకా క్లారిఫికేషన్ ఇవ్వాలి దాని గురించి, మీరేమంటారు?
ఇంకా అక్క ఎలా డిసైడ్ చేస్తే అదే. కవితక్క గారు ఇప్పుడు 2-3 రోజులలో అది ప్రణాళిక సిద్ధం చేసి చెప్తా అన్నారు కదా, వారు ఏది చెప్తే అది చేయడానికి, సైనికుల్లా పని చేయడానికి అయితే మేము సిద్ధంగా ఉన్నాం.
కవిత గారు రాజీనామాని ఎలా చూస్తారు?
అంటే ఈ ఈ ఈ విషయం వచ్చేసి యావత్ తెలంగాణకి చాలా బాధాకరమైన విషయం అండి. అయినా కానీ కొత్త కొత్త నాయకత్వానికి, కొత్త ఉద్యమానికి అని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం.
నిన్నటి వరకు కవిత గారిని ఒక కేసీఆర్ గారి కుమార్తెగా, బీఆర్ఎస్ జాగృతి అధ్యక్షురాలుగా, బీఆర్ఎస్ ఎమ్మెల్సీగా చూశారు. మరి ఈ రోజు నుంచి ఎలా చూడబోతున్నారు?
అంటే కవితక్క ఎప్పటికీ కవితక్కనండి. మా జాగృతి బాస్ అండ్ తెలంగాణ బీఆర్ఎస్ ఒక సీనియర్ మాజీ ఎంపీ అండ్ మాజీ ఎమ్మెల్సీగానే చూస్తామండి. అంటే నిన్న జరిగిందని ఈరోజు మార్పు ఏం ఉండదండి.
అయితే హరీష్ రావు గారి మీద డైరెక్ట్ గా మేడం గారు కామెంట్స్ చేశారు, ఎలా చూస్తారు? హరీష్ రావు గారి ప్రవర్తన తీరులో నిజంగానే మార్పు వచ్చింది అనుకుంటున్నారు?
అంటే సార్ వచ్చేసి ట్రబుల్ షూటర్ అని అన్నారు, బబుల్ షూటర్ అని కూడా ఈరోజు అనడం జరిగింది. అంటే పార్టీ పరిణామాల దృష్ట్యా, ఓటమిల దృష్ట్యా అలా అనడం జరిగిందని మేము భావిస్తూ ఉన్నాం.
అంటే బయట వినిపిస్తున్న టాక్ ఏంటంటే హరీష్ రావు గారికి బాగా సీఎం సీట్ మీద ఆశ ఉంది, పార్టీని హస్తగతం చేసుకోవాలనుకుంటున్నారని.
అంటే పదవుల గురించి ఆకాంక్ష అనేది ఉంటే ఎప్పుడో అయ్యేవారండి ఎవరైనా, మా కవితక్క కావచ్చు, హరీష్ అన్న కావచ్చు. కానీ మేము అలా భావించడం లేదండి పదవుల గురించి ఉన్నారు అని చెప్పేసి.
అంటే కవిత గారికి నిజామాబాద్ ఎంపీగా ఓడిపోయిన తర్వాత దగ్గర నుంచి ఆవిడకి డిగ్రేడ్ చేసుకుంటూ వస్తున్నారు, ఆవిడ అవమానపరుస్తున్నారు అని చెప్పేసి అంటున్నారు.
అంటే ఈ విషయం వచ్చేసి యావత్ తెలంగాణ మహిళా సమాజం చాలా తీవ్రంగా ఖండిస్తున్నా అండి. ఈ విషయం పట్ల మేము చాలా బాధాకరంగా ఉన్నాము. అలా ఒక మహిళని అలా ప్రవర్తించడం అనేది మేము సహించమండి.
బీఆర్ఎస్ పార్టీలో సొంత కూతుర్ని సస్పెండ్ చేస్తే బీఆర్ఎస్ బయట జనాలకి, సాధారణ మహిళలకి ఏం చెప్పదలుచుకుంది అనుకుంటున్నారు?
అంటే ఏం చెప్పదలుచుకున్నారు అనేది మనం ఇంకా వేచి చూడాల్సిందే అండి. అంటే ఇప్పుడైతే సస్పెన్స్ ఆర్డర్ రావడం జరిగింది.
అంతిమంగా మీరు కేసీఆర్ గారికి ఏం చెప్తారు ఈ విషయం గురించి?
అంటే ఈ రానున్న రోజుల్లో యువతని, మహిళలని అండ్ సీనియర్స్ని, ఇందులో ముందు నుంచి ఉద్యమకారులను వాళ్ళందరూ ప్రోత్సహించాలని నేను కోరుకుంటున్నాను కేసీఆర్ గారిని.